రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి కుజ స్తంభించడం అనేది ఎస్ హాట్ టాపిక్ ఇప్పుడు ఎందుకంటే జనరల్గా ఏంటంటే అది కుజుడు ఒక్కొక్క రాశిలో మన ద్వాదశ రాశుల గురించి కూడా మాట్లాడుకోవాలి కనుక ఒక్కొక్క రాశిలో ఏంటంటే నలభై ఐదు రోజులు ఉంటాడు షార్ట్ టర్మ్ అనమాట షార్ట్ పీరియడ్ అనమాట సో ఈయన ఏంటంటే ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఆయనేమో మిథునంలోనే ఉన్నారు ఆయన మళ్ళా కర్కాటకానికి వస్తున్నారు అనమాట కర్కాటకానికి వచ్చినప్పుడు ఆయన నీచిపడతారు సో ఇప్పుడు కుజుడేమో మిథునంలో ఉంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు బుధుడు అగైన్ ఏంటంటే ఎనిమి అవుతాడనమాట మనం జనరల్గా ఏంటంటే ప్లానటరీ పొజిషన్స్ కానీ ప్లానెట్స్ కానీ ఇప్పుడు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి తొమ్మిది ప్లానెట్స్కి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది మాట్లాడుకుంటాం ఎనిమిటీ అనేది మాట్లాడుకుంటాం సో మార్స్కి అంటే కుజుడికి బుధుడు ఎనిమి అవుతాడనమాట సహజంగానే ఫ్రెండ్షిప్ దాంట్లో మనం ఎనిమి అని తీసుకున్నాం సో ఒక ఎనిమిది ఇంట్లో ఉండి అలాగే కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడతాడు సో కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడినప్పుడు స్తంభన అనేది జరుగుతుంది అంటే ఏంటంటే సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఒంట్లో బాగాలేదు నల్తగా ఉందనుకో పని చేయలేము కదా సో పడుకోవాలి లేకపోతే రెస్ట్ తీసుకోవాలి అనుకుందాం కాసేపు సో అక్కడే ఆగిపోతాం కదా మిగతా పనులన్నీ ఆగిపోతాయి సో అది స్తంభించడం అంటే అదనమాట సో స్తంభించడం అనేది మనం రిట్రోగ్రేట్ మోషన్ ప్లస్ రిట్రోగ్రేడ్ మోషన్ కూడా మనం తీసుకోము నీచపడినప్పుడు చెప్తాము అలాగే మనం ఏంటంటే ఇప్పుడు రావుకేతులతో కలిసి ఉన్నప్పుడు కానీ లేకపోతే కొంచెం రిట్రోగ్రేడ్ మోషన్ ఇన్ ఎనిమిస్ హౌస్ అనుకుందాం అలాంటప్పుడు ఏంటంటే పనులు అనేవి జరగవు అంత ఈజీగా మనకి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే కుజుడు అనేవాడు మనకి ఇచ్చేది ఎప్పుడు అగ్రెసివ్నెస్ ఇస్తాడనమాట కరేజ్ ఇస్తాడు ఇవన్నీ ఎందుకు కావాలి మనకి ఒక లైఫ్లో కావాలి కదా ఇవన్నీ ఎందుకు కావాలి ఒక పనిని మనం పూర్తి చేయాలి అన్నప్పుడు ఏ పనైనా సరే అది చిన్న పని అవ్వచ్చు పెద్ద పని అవ్వచ్చు వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది అది పూర్తి చేయాలి అన్నప్పుడు మనకి ఆ ధైర్యం అనేది కావాలి నమ్మకం అనేది కావాలి ఇవన్నీ ఏంటంటే ముందుకు సాగడానికి ఒక సూచనలే కదా సో ఇవన్నీ ఏంటంటే కొంచెం తగ్గుతాయి అన్నమాట సో అందుకోసం మనం ఏంటంటే కుజ స్తంభన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనేది జరిగింది అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూద్దాం అంటే ఈ ఇయర్స్లో సో ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి మిథునంలోనే ఉన్నారు ఆయన మళ్ళీ ఏంటంటే కర్కాటకానికి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వస్తున్నారు ట్వంటీ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు మనకి కర్కాటకంలో ఉన్నారంటే నీచ స్థితిలో ఉన్నారు సో నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించినట్లు లెక్క ఓకే తర్వాత ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి రిట్రోగ్రేడ్ అవుతున్నారు రిట్రోగ్రేడ్ మోషన్ అంటే అసలు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు స్ట్రైట్గా వెళ్లకుండా ఆగిపోయి వెనక్కి ఫ్లిప్ సైడ్ అంటూ ఉంటాం మనం అలా చూస్తున్నట్టు అనమాట అది ఎప్పటి వరకు ఉంది మనకి ఫిబ్రవరి వరకు ఉందన్నమాట సో ఇది కూడా ఏంటి దీంట్లో మళ్ళీ పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఎలా వస్తుంది ఒక కర్వ్ కింద ఇప్పుడు ముందుకు సాగడం అవుతుంది మళ్ళీ వెనక్కి తిరగాలంటే ఒక కర్వ్ వస్తుంది మళ్ళీ సర్కిల్ని మళ్ళీ పైకి వెళ్ళాలి సో మొత్తం కలిపితే ఏంటంటే సెవెంత్ జూన్ వరకు ఇట్లా జరుగుతుంది అనమాట అంటే ట్వంటీ ఫస్ట్ జాన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ అనుకుందాం ఒకసేపు అప్పటికి మనకి జమిని అంటే మెదని ఉంటున్నారు ఉంటున్నారనమాట అదైన తర్వాత మళ్ళా కిందకి దిగడం అనేది జరుగుతుంది మళ్ళా కర్కాటకంలో నీచపడి మళ్ళా సెవెంత్ జూన్ వరకు అక్కడే ఉండి మళ్ళా సింహానికి వెళ్తున్నారు ఇంత కథ ఉందనమాట వెనకాతల కుజుడికి అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి అనమాట ట్రాన్సెట్స్ అంటాం మనం గోచారం అంటాం సో గోచార రీత్యా మనం చూస్తే ద్వాదశ రాసుల వారికి తప్పక మిశ్రమ ఫలితాలు కొన్ని ఉండొచ్చు కొంతమందికి ఏంటంటే బాగుండొచ్చు కొంతమందికి బాగుండకపోవచ్చు బట్ జనరల్గా ఏంటంటే మనం చెప్పేది ఎనిమిది ఇంట్లో ఉన్నా అలాగే నీచపడి స్థితిలో ఉన్నా కనుక తప్పక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అలాగే కుజుడు మనం ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళకారకుడు అంటాం మంగళం అంటే ఎప్పుడు చెప్తాం మనం పెళ్ళికి చెప్తాం దాంపత్య జీవితం చెప్పుకుంటాం అన్నమాట అలాగే ఇప్పుడు ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ అది లేకుండా మనం పనే చేయలేము కదా అసలు ఇంట్లో సరిగ్గా లేకపోతే బయటికి వెళ్ళి ఎలా పనిచేస్తాం ఎవరో ఒకళ్ళో హస్బెండ్ వైఫో బుర్ర తింటూ ఉంటే ఎలా చేస్తాం చేయలేం కదా సో ఈజీగా ప్రేక్షకు అర్థం అవ్వాలని అలా చెప్పాను బట్ ఎవరైనా సరే రోజు గొడవ పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం వెళ్ళి చేయలేము అనమాట పని చేయడంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది అలాగే లాంగ్ టర్మ్లో మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది పనిలో సక్రమంగా చేయలేము సో అది కూడా ఒక అడ్డంగం కిందే మనం తీసుకోవాలి అలా ఒకటి కాకుండా ఈయన మంగళకారకుడు నేను ఇందాక చెప్పినట్టు పెళ్ళి కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ మార్క్స్ బాగుండాలి కుజుడు బాగుండాలి అని చెప్తాం అలాగే హెల్త్ కూడా అంతే బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మనం ఎక్కువ కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట అవన్నీ రాకూడదు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు అలాగే కెరియర్లో స్తంభన రాకూడదు స్తంభన అంటే ఆగిపోవడం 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 అంటే మనం ఎంత ప్రయత్నించా అసలు అవ్వట్టాలి సో అలాంటివన్నీ రాకూడదు అన్నప్పుడు ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇది బేసిక్గా ఏంటంటే కుజుడి ఒక ట్రాన్సిట్ కానీ గోచరం కానీ ఈ సంవత్సరంలో జరిగేది మళ్ళీ చెప్తున్నాను సో కర్కాటకానికి ట్వంటీ ఎయిత్ అక్టోబర్కి వస్తున్నారనమాట ఆయన ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు అందులోనే ఉంటున్నారు కర్కాటకం కర్కాటకంలోనే కుజుడు నీచపెడతారు నీచంగా ఉన్నప్పుడు కొన్ని స్తంభిస్తాయి మనం మాట్లాడుకున్నాం అలాగే ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు కర్కాటకంలో రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వెనక్కి తిరిగి మళ్ళా పైకి వెళ్తున్నారు పైకి ఏంటంటే ఎక్కడికి మనకి మిథునానికి అనమాట సో మిథునంలో మళ్ళీ ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఆయన రిట్రోగ్రేడ్లో ఉంటున్నారనమాట మళ్ళీ ఏమవుతోంది ఏప్రిల్లో ఆయన మళ్ళీ కర్కాటకానికి దిగుతున్నారనమాట ఏప్రిల్ ఇవన్నీ మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ అది సెవెంత్ జూన్ వరకు కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారనమాట సో ఇది కన్ఫ్యూజ్ కాకుండా బాగా వింటే కనుక క్లియర్గా వింటే కనుక అర్థమవుతుంది సో థర్డ్ ఏప్రిల్ నుంచి సెవెంత్ జూన్ వరకు మనకి కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారు డైరెక్ట్ మోషన్లో ఉంటున్నారనమాట సో రిట్రోగ్రేడ్ లేదు అక్కడ డైరెక్ట్ మోషన్ అది సెవెంత్ జూన్కేమో కిందకి దిగుతున్నారు ఎక్కడ సినిమానికి అన్నమాట సో ఇంత ఏంటి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ఏంటంటే అన్ని ద్వాదశ రాసులకి ఎఫెక్ట్ అనేది ఉంటుంది నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ హెల్త్ అట కుటుంబ విషయం అలాగే పెళ్లి విషయం లవ్ రిలేషన్ లవ్ రిలేషన్ రిలేషన్షిప్ అండ్ ఆల్సో స్టేటస్ ఈ అన్నిటికీ ఏంటంటే భంగం కలుగుతుంది స్తంభిస్తుంది అని చెప్పడానికి ఇంత వివరణ మనం ఇవ్వాల్సి వచ్చిందనమాట జనరల్గా ఏంటంటే మనం ఎప్పటికైనా కుజుడికి పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేసుకుంటాము అలాగే ఏంటంటే దుర్గాదేవికి ఎక్కువ చేసుకోవడం అనేది అనమాట సో జనరల్గా ఏంటంటే మనం ఓం కుజాయ నమ అని మనం మంత్రం కంటిన్యూస్గా చాంజ్ చేసుకోవచ్చు అనమాట వృక్షక రాశి వాళ్ళకైతే మనం ఎప్పుడైనా చెప్పుకోవాల్సింది ఏంటంటే బాగానే ఉంటుందనే చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశికి అధిపతి అయ్యాడు అలాగే ఆరో ఇంటి అధిపతి కూడా అయ్యాడనమాట ఆయన సంచారం ఎనిమిదో ఇంట్లో తొమ్మిదో ఇంట్లో జరగబోతోంది ఎనిమిదో ఇంట్లో జరిగినప్పుడు కొన్ని ఇబ్బందులు అంటే ఏంటి ప్రాపర్టీ విషయాల్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే తోబుట్టువులతో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే ఇది ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనుకుందాము ఎస్పెషలీ ప్రాపర్టీ విషయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అలాగే మనం చూసాము అంటే నీచ స్థితిలో ఉన్నప్పుడు కనుక తప్పక వీళ్ళ కెరియర్లో కొంత ఇబ్బందులు వచ్చినా కూడా బాగానే ఉంటుంది వీళ్ళకనే చెప్పాలన్నమాట ఎందుకంటే ఈ రాశికి అధిపతి అయ్యాడు ఎవరైనా సరే అధిపతి అయినప్పుడు కొంచెం నీచ స్థితిలో ఉంటే తప్పక ప్రాబ్లమ్స్ ఇస్తాడు కానీ మిగతా సంచారాలు చూసుకుంటే వీళ్ళకి బాగుందనే చెప్పుకోవాలి ఎందుకంటే మిగతా సంచారాలు అన్నీ మిగతా గ్రహాలన్నీ కూడా వీళ్ళకి కొంత అనుకూల పరిస్థితి అనేది ఉందన్నమాట సో తప్పక కెరియర్ విషయానికి వస్తే కనుక వీళ్ళకి బాగా పైకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈ టైంలో ఎందుకంటే రివర్స్ అవ్వకుండాను ముందుకు సాగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే కుటుంబ పరంగా కూడా బాగుంటుంది కొంత అనుకూల పరిస్థితి ఉంటుందనే చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో మన పిల్లల విషయం ఈ రాశిలో ఉన్న పిల్లల విషయానికి వస్తే వాళ్ళకు కూడా కొంతవరకు బాగానే ఉంటుంది వీళ్ళ మీద ఖర్చు పెట్ట పిల్లల మీద ఖర్చు పెట్టడం అనేది కామన్ మనం కంటిన్యూస్గా చెప్పుకుంటూ వస్తున్నాము సో తప్పక వీళ్ళకి బెటర్ మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ చాలా బెటర్ మిగతా రాసులు వాళ్ళందరికీ కన్నా చాలా బెటర్ అనే చెప్పుకోవాలన్నమాట అలాగే ఏంటంటే మనం చూసామంటే సీక్రెట్ ఎనిమీస్ అంటే ఏంటి మనకి కిందకి లాగేవాళ్ళు అనేది తప్పక ఉంటూనే ఉంటారు వాళ్ళ దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎవరు ఎట్లాంటి వాళ్ళు అని తెలుసుకుని లౌక్యంగా మాట్లాడడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట అలాగే వీళ్ళకి ఏంటంటే చదువు మీద అంటే గుప్త సబ్జెక్టుల మీద వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుందనమాట ఎందుకంటే ఇంకా చదువుకుందాం ఇంకా పైకొద్దాం అనేది ఇంకా శ్రమపడదాం అనేది ఒక ధ్యాస వస్తుంది తప్పక శ్రమపడతారు ఇప్పుడు ఫలితం చూపించకపోయినా ఇది మనం మాట్లాడుకునేది ఎనిమిది నెలల వరకే కనుక లాంగ్ టర్మ్లో వీళ్ళకి ఫలితం అనేది మంచి సూచన సక్సెస్ అనేది వస్తుంది వీళ్ళకి నీచపడినప్పటికీ కూడా ఈ రాశికి అధిపతి ఆయన ఆయన నిచపడినప్పటికీ కన వీళ్ళకి కొంచెం సక్సెస్ఫుల్గా ఉంటుంది ఎనిమిది నెలలు అని చెప్పాలన్నమాట బాగానే ఉంటుందని చెప్పుకోవాలి అలాగే మనం పరిహారాన్ని విషయానికి వస్తే కనుక తప్పక ఓం కుజాయ నమ అనేది కంటిన్యూస్గా చాన్ చేసుకోవాలి అలాగే మంగళవారం మంగళవారం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఎందుకంటే ఎయిత్లో మనకి సంచారం జరగబోతోంది కొంతవరకు ఏంటంటే హెల్త్ విషయంలో కూడా ప్రాబ్స్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక జాగ్రత్తగా చూసుకోవడం అనేది హెల్త్ విషయం జాగ్రత్తగా చూసుకోవడం వెరీ ఇంపార్టెంట్ అందుకోసం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం మంగళవారం మంగళవారం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అలాగే ఏంటంటే ఒక గోవుకి మంగళవారమే వెళ్ళి ఆహారం పెట్టడం మంచిదనమాట అదే ఏంటంటే మనకి బెల్లం కూడా చెప్తూ ఉంటాం అలాగే మనకి తోట అలాగే ఏంటి దేవికి ఇష్టమైనది అనమాట సో పెట్టుకోవడం అనేది మంచిది ఒక ప్రాణికి ఆహారం పెట్టడం మంచిదే కనుక తప్పక చేయొచ్చు అలాగే వీళ్ళు ఏంటంటే కుమారి పూజ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట ఎందుకంటే ఎనిమిదో స్థానం మనం మాంగళ్య స్థానం కూడా చెప్పుకుంటూ ఉంటాం సో లాంగ్ టర్మ్ అంటే ఏంటి దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి ఉండాలి అనేది ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే పాజిటివ్ దారి ఆపర్చునిటీస్ ఎక్కువ రావడం పాజిటివ్ దారిగా దిశగా నడవడం అనేది జరుగుతుంది